తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో మిగిలిపోయిన ఎస్సీ ఖాళీల భర్తీకి కాళేశ్వరం జోన్ అధికారి హెచ్ అరుణకుమారి ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో కళాశాలలో గురువారం నిర్వహించిన కౌన్సిలింగ్ కి మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల నుండి వందలాదిగా విద్యార్థిని విద్యార్థులతో తల్లిదండ్రులు హాజరయ్యారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభమై 3 నెలలు గడుస్తున్న గురుకుల పాఠశాలలోని సీట్లకు ఇంత భారీ సంఖ్యలో విద్యార్థులు హాజరవ్వడంతో గురుకులాలు విద్యార్థులు చదివేందుకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. పాత ఆదిలాబాద్ రీజియన్ పరిధిలోని 8 బాలుర, 9 బాలికల పాఠశాలలో 5వ తరగతి నుండి 9వ తరగతి వరకు ఉన్నటువంటి 212 ఖాళీల సీట్లకు సుమారుగా 650 పైన దరఖాస్తులు వచ్చాయని, కౌన్సిలింగ్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తరగతుల వారీగా సిబ్బందికి బాధ్యతలు అప్పగించి కౌన్సిలింగ్ నిర్వహించినట్లు జోనల్ కోఆర్డినేటర్ హెచ్ అరుణకుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల Luxettipet principal P Ramakalyani, ARCO K Maheswararao, వివిధ పాఠశాల ప్రిన్సిపల్లు లలిత కుమారి, సంతోష్ మోహన్, ప్రేమారాణి, రమాదేవి, రవికుమార్లతో పాటుగా అధ్యాపకులు మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్లు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. సాంఘిక సంక్షేమ గురుకుల జోనల్ ఆఫీసర్ జోన్ 1 కాళేశ్వరం మాట్లాడుతున్నాను. ఈరోజు స్పాట్ అడ్మిషన్స్ లక్షెట్టిపేటలో జరిగినాయి. అయితే పాత రీజన్ల ప్రకారం సీట్స్ అలాట్మెంట్ జరిగింది. ఈ స్పాట్ అడ్మిషన్స్ కోసము మొత్తం అన్ని క్లాసులలో 5 నుంచి 9 వరకు అమ్మాయిలు, అబ్బాయిల 17 స్కూల్స్లో 100 సీట్లు ఖాళీగా ఉంటే 500 మంది విద్యార్థులు వచ్చారు. వారందరికీ కూడా as per the instructions of the head office దాని ప్రకారంగా సీట్లు కేటాయించడం జరిగింది. మొదటగా ఎవరికైతే సీట్లు వచ్చి జాయిన్ అవ్వలేదో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. నెంబర్ 2, ఎగ్జామ్స్ రాసి హాల్ టికెట్ చూపించిన వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అందులో ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ కూడా సర్టిఫికెట్స్ ఆధారంగా ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. నెంబర్ 3, ఎవరైతే 100 రూపాయలు ఫీజు కట్టి మరి వారు అప్లై చేసుకున్నారో వారికి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఏం సీట్లు మిగలలేదు కాబట్టి ఎగ్జామ్ రాయని వాళ్ళకి ఇవ్వలేకపోయినాము. సో వీళ్ళందరికీ కూడా మేము మనం లిస్ట్ మొత్తం డిస్ప్లే చేశాము. విద్యార్థులందరికీ కూడా చదువు ఇప్పించాము. మరి 400 మందికి సీట్లు రాగా వాళ్ళు వెళ్ళిపోయారు. 100 మందికి మాత్రమే సీట్లు వచ్చాయి. తల్లిదండ్రులందరూ కూడా మాకు సహకరించారు. అలాగే 17 స్కూల్స్ నుంచి ఈ 4 జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపల్స్, స్టాఫ్ అందరి సహకారంతో ఈరోజు మేము సక్సెస్ఫుల్గా లిస్ట్ మొత్తం డిస్ప్లే చేసి అడ్మిషన్.